మన్యం జిల్లా కారాడవలస, పెద్ద బొండపల్లి, గదబల వలస పరిసర గ్రామాల ప్రజలు అక్రమ మైనింగ్ త్రవ్వకాలను ఆపాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పశువులకు మేత, రైతులకు కర్రలు, కంపలు అందించే కొండలను నాశనం చేస్తున్నారని మండల ఎంపీటీసీ ఫకీర్ నాయుడు తీవ్రంగా విమర్శించారు. ప్రజల అభిప్రాయం లేకుండా అధికార పార్టీ నేతలు లాభాల కోసం ప్రకృతిని దోచుకుంటున్నారని ఆయన ఆరోపించారు. ప్రజల జీవనాధారంతో ఆటలాడితే తీవ్ర పోరాటం తప్పదని హెచ్చరించారు.
ఈరోజు పర్యావరణానికి సంబంధించి ఏర్పాటు చేసిన సభలో గతంలో జేటీ రామారావు అండి, ఇలాంటి ఇంతకు ముందు ఏం జరిగిందంటే హైదరాబాద్ లో అమరా హైదరాబాద్ లో హైదరాబాద్ లో కూర్చొని అనుమతులు ఇచ్చేవారండి. ఒకటి, రెండు అమరావతిలో అనుమతులు ఇచ్చేవారండి. కోర్టు డైరెక్షన్ మేరకు high court national green tribunal ఏం చెప్పారంటే అక్కడ గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామస్తులు రైతులు ఏమనుకుంటున్నారో మాకు పంపించండి అని అన్నారు.
సర్పంచ్ గారు, మేడం, అందరికీ మాట్లాడే ఇది ఉంటుందండి.
ఏకపక్షంగా ఒక్క నిమిషం ఉండమ్మా, ఇప్పుడు స్క్రీనింగ్ కమిటీ చూస్తారు, ఇప్పుడు స్క్రీనింగ్ కమిటీ చూస్తారు. ఉండు, మీరు అందరూ వద్దన్నదే వాళ్ళు రాసుకుంటారు. నేను ఎవరిని కాదంటలా, నేను కాదంటలేదు. వాళ్ళు అడిగింది ఏంటంటే కానీ రైట్ ఎవరికి లేదు, మీరు కంగారు పడకండి.
నమస్తే, నా పేరు శ్రీవాణి, మా ఊరు కారాడవలస. ఇక్కడ విచ్చేసిన గ్రామ పెద్దలకు, మీడియా మిత్రులకు, కళ రెవెన్యూ ఆఫీస్ అందరికీ నమస్కారం అండి. అంటే ఇప్పుడు మేడం, ఈ కోరి వస్తే మాకు వాటరు అవన్నీ అవుతాయి అని చెప్తున్నాం, కానీ ఇప్పుడు ఉన్నాయని మేము చెప్పట్లేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ గొర్రెలు ఆవులు కాసుకుని మేము బతుకుతున్నాము. మాకు కూలి తప్ప మరి వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు ఈ కోరి పెట్టడం వల్ల ఈ చుట్టుపక్కల ఏరియాకి ఆవులు కానీ గొర్రెలు కానీ మేపడానికి మాకు అవ్వదు. మా ఉపాధి అంతా కోల్పోద్ది. గ్రామంలో ఉన్న అందరికీ కూడా మెయిన్ ఇదే మాకు ఆ ఉపాధి. ఈ ఒక్కటి మాత్రం మీ దృష్టిలో పెట్టుకొని వీలైనంత వరకు.